అన్న, ఇప్పుడు మనము ఈ తోట వేరే రైతులు వేసుకోవచ్చు అంటావా? ఈ కాల మనకి బరువు కానీ ఆ విధంగా మీకు ఎట్లా అనిపించింది?
వేసుకోవచ్చు, మంచి విత్తనమే. ఏడు రెండు ఎకరాలు వేసా. ఇదిగో నలుపు కానీ ఎక్కడ కానీ మచ్చలు కానీ ఎక్కడా రాలా, బాగా ఉండాది. నేను ముందుకు నాలుగు ఎకరాలు వేయాలని అనుకుంటున్నా.
ఓకే,
అందరూ వేసుకోవచ్చు, వేసుకోదాకని విత్తనం. ఇప్పుడు వరకు చూడు, ఇప్పుడు నా ఎత్తు ఉన్నది, నా నేను ఇప్పుడే ఐదు అడుగులు ఉన్నాను, ఇప్పుడే నాలుగు అడుగులు పెరిగింది. ఇంత మడికి వచ్చి ఈ చేనుకాడికి అందరూ వచ్చి చూస్తున్నారు.
అవునవును.
బాగా వేసుకోవచ్చు. ముడత కానీ బొబ్బర కానీ ఏది ఏది సోంచలేదు. ఇదిగో నేను చుట్టుపక్కల ఎక్కడ అన్నిటికి వచ్చినా కూడా దేనికి రాలేదు. ఇదిగో కాయలు కూడా చూపిస్తాను చూడు. విత్తనం కూడా బాగా బరువు ఉంది. విత్తనం కూడా సైజు లోపటంతా ఇత్తనం ఇత్తే ఉంది, సన్నది కాయ రంగు ఉంది, బాగా క్వాలిటీ ఉంది. అందరూ వేసుకోవచ్చండి.
నమస్తే రైతులందరికీ. ఈరోజు అయితే మనం ఫీల్డ్లో భాగంగా గుంటూరు జిల్లాకి అయితే రావడం అయితే జరిగింది. ఒక్కసారి చూడండి తోట గుమ్మూర్త చూడండి. ఎందుకంటే ఈ తోటలో చూసినప్పుడు అయితే మనకు ఇప్పటి వరకు మనం మార్చి నెలలో అయితే ఉన్నాం. ఇప్పటి వరకు మనకు పూత చూడండి ఒకసారి ఏ విధంగా ఉంది. ఇప్పటికి కూడా మల్లెపూల తోటలాగా అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఎండలో కూడా మనకు తోట అనేది ఇంత నీట్గా ఇంత గ్రీనిష్గా ఉంది కనబడుతుంది. అలాగే రైతు వచ్చేసి ఈయన కొత్త ఈ సంవత్సరం తన కొడు తన కుమారుడు వచ్చేసి యూట్యూబ్లో చూసి ఈ యొక్క వెరైటీని అయితే వేసుకోవడం అయితే జరిగింది. ఆయన ఏం వెరైటీ వేసుకున్నాడు, మనకు తోట అనేది పూర్తి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ని కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఒకసారి మీ పేరు చెప్పండి.
గంటా వెంకటేశ్వర్లు,
గంట వెంకటేశ్వర్లు. ఎక్కడ ఊరు మన?
అమ్మవారం. ఇది మా మా వాడు ఈ టీవీలో చూసి బుకింగ్ చేశాడు.
ఓకే
నాకు రెండు ఎకరాలకి ఇచ్చారు. తోట బాగా ఉండాది, బాగా కాసినది.
ఓకే
మళ్ళీ ముందు నాటికి నాలుగు ఎకరాలు వేయాలని అనుకుంటున్నాం.
ఓకే చూడండి ఇక్కడైతే రైతు మీకు చూపిస్తున్నా చూడండి. మనకు ఇండో యునైటెడ్ సీడ్స్ వారిది అకిరా త్రీ సిక్స్ నైన్ అనే వెరైటీ అయితే వేసుకో వేసుకోవడం అయితే జరిగింది. మనకు ఫస్ట్గా ఇప్పుడున్న ఎండ, ఇప్పుడు మనకు ఎండలు అనేది చూడండి ఏ విధంగా ఉన్నాయి. ఎండ మనకు అది ఉష్ణోగ్రత అనేది అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా వాతావరణం వేడిగా ఉన్నప్పటికీ కూడా మనకు ఆకు కానీ పూత కానీ అలా లాస్ట్కు చివరి కాపు వరకు కూడా చూడండి కాయ అనేది ఏ విధంగా ఉంది. కాయ సైజు చూడండి ఒకసారి, అన్న ఒకసారి దగ్గర చూపించండి. కాయ చూడండి సైజు కానీ కలర్ కానీ ఎక్కడ మచ్చ కూడా అనేది లేదు. మార్కెట్లో మనం తీసుకెళ్ళినప్పటికీ కూడా ధర అనేది జెండా పాటగా పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతులు ఇక్కడ మన ఫీల్డ్ గుమ్మూర్త మిరప పంట ఉన్నప్పటికీ కూడా అధికంగా హైటు పెరిగి అధికంగా దగ్గర దగ్గర కాపు వచ్చేసి అధిక కొమ్మలు వచ్చేసి మనకు తేట తోట అనేది చూస్తేనే మనకు దీన్ని చాలామంది రైతులు ఈ రోడ్ సైడ్ నుంచి వచ్చి చాలామంది చూస్తూ ఉన్నారు. అది చాలామంది రైతులు ఈ రైతు వచ్చేసి మనకు యూట్యూబ్లో కానీ ఎక్కడో ఫోన్లో తన కుమారుడు చూసుకొని వేసుకోవడం అయితే జరిగింది, బుక్ చేసుకున్నాడు. ఎందుకంటే మనం ఎలాంటి వీడియో అయినా సరే మనం ఖచ్చితంగా ఏ సీడ్ అయినా సరే ఫీల్డ్కి వచ్చి చూసిన తర్వాతనే రైతులకు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి చాలామంది రైతులు ఈ సంవత్సరం ధరలు తగ్గి తగ్గినవని చాలామంది భయపడుతూ ఉంటారు. మనము ఒక మంచి వెరైటీని మంచి సీడ్ని వేసుకున్నట్లయితే ధర తగ్గినప్పటికీ కూడా దిగుబడి అనేది పెరిగినప్పుడు రైతుకు అనేది లాభం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ తోట మనము ఇప్పటి ఈ నెలలో చూసినప్పటికీ కూడా మనకు నలభై క్వింటాల పైన ఖచ్చితంగా వచ్చే అవకాశం ఖచ్చితంగా అయితే అయితే ఉంది. ఎందుకంటే మనం తోట మనకు మీకు వీడియో క్లిప్ కూడా చూపిస్తాను. ఎక్కడ చూసినా చూడండి మనకు నల్లి కూడా అటాక్ లేదు, వైరస్ కూడా మనకు ఇప్పటి వరకు చాలామంది వైరస్ వచ్చి చాలామంది తోటలు వదిలేసుకున్నారు. ఇప్పటికి కూడా మనకు ఈ మార్చి నెలలో కూడా తోట మొత్తం చూసినప్పటికీ కూడా ఎక్కడ ఒక్క మొక్క వైరస్ మొక్క కూడా కనబడడం లేదు. ఈ అకిరా త్రీ సిక్స్ నైన్ అనే వెరైటీని ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మీరు వేసే రెండు ఎకరాలుగా వేసినట్లయితే ఖచ్చితంగా ఒక ఎకరా ఖచ్చితంగా వేసుకోండి. అధిక దిగుబడి ఖచ్చితంగా సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు ఒకసారి తోట చూపిస్తాను చూడండి అన్న. ఒకసారి రైతు మాటలు అన్న, తోట మీరు తోట చూస్తున్నారు కదా, వేరే రైతులు వేసుకోవచ్చు అంటావా?
అందరూ వేసుకోవచ్చు. ఇదిగో నాలుగు అడుగులు పెరిగింది, బాగా ఉన్నది, ఒక్క ముడత లేదు, ఒక్క నల్లి రా కూడా రాలేదు.
ఓకే ఓకే
ఇప్పటికే నాలుగు అడుగులు ఎత్తి పెరిగింది. ఒక తంత కింద వేసింది, రెండో తంతి వేసింది, మూడో తంతికి వస్తుంది. ఇదిగో వేసుకోవచ్చు అందరూ.
చూడండి రైతు మాటల్లో కూడా, ఎందుకంటే ఈయన
నేను రెండు ఎకరాలు వేసా, మళ్ళీ నాలుగు ఎకరాలు వేయాలని అనుకుంటున్నా ఇప్పుడు కూడా.
ఓకే
ఎందుకంటే వైర్లెస్ వచ్చి బొబ్బర వచ్చి అల్లాడిపోతున్నారు కాబట్టి ఇది బొబ్బర లేదు, నల్లి లేదు. ఇదిగో చూడండి, పూత కూడా చూడండి ఎట్టా ఉన్నదో చూసి వేసుకోవచ్చు అందరూ. వేసుకోవాలి తగ్గిన విత్తనమే ఇది.
ఎందుకంటే తన కుమారుడు కూడా లేదు కాబట్టి తన రైతుతోటి మాట్లాడి
ముందు కూడా వారానికి ఒక తడవ, పది రోజులకు ఒక తడవ, వాతావరణం బట్టి బాగా ఏమీ లే ఉండదు. చూడండి ఒక్క తడవ చూడండి ఎట్ట పోతుందో, ఎట్ట పిండి ఉందో, పూత కూడా చూడు ఎట్ట మల్లె పూత ఉన్నట్టుంది. ఇది వేసుకోదక్కిన విత్తనం. మేము నాలుగు రోజులకు మూడు రోజులకు కూడా కొట్టము.
ఓకే ఓకే
వారానికి ఒక తడవ, ఆరు రోజులకు ఒక తడవ అట్ట.
చూడండి రైతులారా, ఇప్పుడు కూడా మనకు ఈ తెల మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ఆంధ్ర ప్రాంతంలో ఎందుకు ఇంత తోట అనేది పచ్చగా ఉందంటే మనము మన ఏరియాలో తెలంగాణ కంటే ఒక పదిహేను రోజులు నెలలో నెల రోజుల తర్వాత వేస్తారు కాబట్టి ఇప్పుడు మార్చి నెలలో కూడా ఈ విధంగా అయితే తోట అయితే ఉండడం అయితే జరిగింది. ఈ అకిరా త్రీ సిక్స్ నైన్ అనే వెరైటీ వచ్చి తీగ జాతికి సంబంధించింది. ఫస్ట్ ఒక స్టెప్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి అన్న ఒకసారి చూపించాను దగ్గరకు. ఒక స్టెప్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ కింద చతురాగ్రంలో వస్తుంది. ఒక స్టెప్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండో స్టెప్, మళ్ళీ ఒకటి మూడో స్టెప్, ఇక్కడ నాలుగు స్టెప్ చూడు, మళ్ళీ ఒక స్టెప్ నాలుగో స్టెప్ కూడా ఇక్కడ స్టార్ట్ అవుతుంది చూడండి. మనకు పూత చూడండి, నాలుగో స్టెప్ కూడా అనేది పూత దగ్గర దగ్గర కనబడుతూ ఉంటుంది. మనకు కాయ మనకు కింది స్టెప్ నుంచి చివరి స్టెప్ వరకు కాయ అనేది ఎక్కడ కలర్ కానీ సైజు కానీ అనేది ఎక్కడ అనేది తగ్గదు. ఒకసారి చూడండి లాస్ట్ కాయ కూడా చూడండి ఇప్పుడు ఇది మనకు ఎలా ఎలా ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఈ తీగ జాతికి సంబంధించింది ఒక మనకు ఈ కొమ్మ చూడండి ఒకదానిపైన ఒకదాని పడింది. అసలు మనకు ఈ కొమ్మలు కూడా మనకి ఎంచడానికి అవుతుంది చూడండి. ఎందుకంటే మనం కొద్దిగా కలిసితే ఈ కొమ్మలు అనేవి ఇరిగిపోతున్నాయి చూడండి. చాలా చాలా వరకు కూడా ఇక్కడ నడుచుకుంటూ వస్తుంటే చాలా మంది ఇరిగిపోయినాయి. ఇక్కడ చూడండి ఒకసారి చూపించండి. చాలా తోటల మనం లోపలికి వెళ్ళాలంటే కూడా ఇబ్బందిగా ఉంది. ఒక పైన ఒక ఒక మొక్క పైన ఒకటి అల్లుకొని ఉన్నది. ఇంకొకటి హైట్ కూడా చూడండి, ఇది దాదాపు ఐదున్నర ఫీట్లు ఉంటాయి, ఐదు ఐదున్నర ఫీట్లు ఉంటాయి. ఇంతవరకు మనకు హైట్ అనేది కూడా పెరిగింది.
ఖచ్చితంగా మనము ఇప్పుడు ఈ సంవత్సరం మనం చూసిన తోటలలో ఖచ్చితంగా ఇది నలభై క్వింటాల పైన ఖచ్చితంగా వస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేసిన రైతులలో మీరు వేసుకునే ప్రతి ఒక రెండు ఎకరాలు వేస్తారా, మూడు ఎకరాలు వేస్తారా, అందులో ఖచ్చితంగా మీరు సన్న రకాలు వేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ అకిరా త్రీ సిక్స్ నైన్ అనే వెరైటీ ఖచ్చితంగా ఒకటి వేసుకో ఒక ఎకరం వేసుకోండి. మీకు మీరు ఖచ్చితంగా లాభంగా అధిక దిగుబడి వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి, ఇది అన్ని వాతావరణాలకు సెట్ అవుతుంది, నల్లి కూడా తట్టుకుంటుంది, మనకు వైరస్ కూడా తట్టుకుంటుంది. మనం మామూలు మనం వేరే సీడ్లో కొట్టే మందులే దీన్ని కొట్టవచ్చు. అట్లా కొట్టినప్పటికీ కూడా రైతు కూడా తన మాటల్లో కూడా విన్నాం, మనకు వారం నుంచి పది రోజుల మధ్యలో ఒకసారి స్ప్రే చేశాను, వాతావరణం బట్టి మనం స్ప్రే చేసినట్లయితే మంచిగా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని రైతు తన మాటలు అయితే చెప్పడం అయితే జరిగింది. మార్కెట్లోకి వెళ్ళినా కూడా కొన్ని వెరైటీస్ తీసుకున్నప్పుడు మనకు రేట్ అనేది తక్కువ పోయే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ కలర్ కానీ సైజు కానీ అనేది చాలా మంచిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా జెండా పాట పోయే ఖచ్చితంగా అధిక రేటు కూడా వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నాను. మనకు ఈ కాయ సై కాయ లోపల గింజలు కూడా చూసినట్లయితే అధికంగా ఉన్నవి. దీన్ని బట్టి మనం చూసినట్లయితే కాయ కూడా వెయిట్ అనేది బరువు కూడా అధిక బరువు అయితే వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రైతు కూడా కొంతమంది బస్తాలు ఎక్కైనప్పుడు కూడా బరువు లేదని ఆలోచిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది బరువు వస్తుంది, దిగుబడి కూడా ఖచ్చితంగా వస్తుంది, రేటు కూడా మంచిగా వస్తుంది, జెండా పాట ఖచ్చితంగా పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు ఈ అకిరా త్రీ సిక్స్ నైన్ అనేది మీరు వేసే రెండు మూడు ఎకరాల్లో ఖచ్చితంగా ఒక ఎకరా ఖచ్చితంగా వేసుకోండి. ధన్యవాదాలు.